వరదలు, భూకంపాలు సంభవించినప్పుడు ప్రకృతి కన్నెర్ర చేసిందని అంటూ ఉంటాం. మనుషులు చేసే దగా, దోపిడీ, బలాత్కారం, నరహత్య, విచ్చలవిడి సంబంధాలు ఇవన్నీ ప్రకృతికి ఎలా తెలుస్తాయి? ప్రకృతి వెనుక ఉన్నది ఎవరు? వీటన్నిటి వెనుక దేవుని అదృశ్య హస్తం ఉంది. కెమెరా ఒక మనిషి యొక్క కదలికలను ఎలా రికార్డ్ చేయగలదో అలాగే ప్రకృతి కూడా ప్రతి మనిషి యొక్క కదలికను రికార్డు చేయగలదు. కానీ నిర్ణయం తీసుకునే అవకాశం, అధికారం దానికి లేదు. ప్రకృతి వైపరీత్యాలకు కారణం సముద్రం. దేవుని చేయి సముద్రం మీద ఉన్నది. ఆకాశమందును భూమి యందును సముద్రములోను మహాసముద్రములోను తనకిష్టమైనదంతయు జరిగించువాడు. గాలికి ఇంత బరువు ఉండవలెనని ఆయన నియమించెను. గాలి బరువునే మనం పీడనమంటాం. గాలి నిర్ణీత బరువు కంటే తక్కువ.